నమస్తే అండి, నేను rajak. Naga babu గారు కొన్ని సంచలన స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు ఎంతంటే Pithapuramలో భయంకరంగా గొడవలు జరుగుతున్నాయి. అది మామూలు స్టేట్మెంట్ కాదు, కొన్ని షాకింగ్ స్టేట్మెంట్స్ కామెంట్స్ చేయడం అయితే జరిగింది. ఏమంటే pawan kalyan గారిని రేపటి నుంచి ఇంకా భయంకరంగా Pithapuramలో తిట్టబోతున్నారు కొంతమంది మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి. ఈ పెట్టిన నేపథ్యంలో కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తల ముసుగులో ఆ సదరు వ్యక్తిని కొట్టే అవకాశాలు అయితే ఉంటాయి. ఆ వ్యక్తి మీద చేయి చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పుడైతే ఆ వ్యక్తి చేయి చేసుకుంటాడో ఆ తర్వాత గొడవలు భయంకరంగా స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ కార్యకర్తలు నన్ను కొట్టారు అని చెప్పేసి ప్రొవోకింగ్ చేస్తా Pithapuramలో ఒక తెలియని ఒక వాతావరణాన్ని సృష్టించే విధంగా వైసీపీ రాజకీయం చేస్తుందనేది మన Naga babu గారు చేస్తున్నటువంటి కామెంట్స్. సో పరిస్థితులు చూస్తుంటే అర్థమవుతోంది, Pithapuramలో ఇప్పటికే వార్ వన్ సైడ్ అయిపోయింది. జనం మొత్తం కూడా జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి వెంటే నడుస్తున్నారు. మనమంతా కూడా చూస్తున్నాం, ఒక్క రూపాయి తీసుకోకుండా, బీరు బిర్యానీ తీసుకోకుండా కొన్ని లక్షల మంది జనం రోడ్ల మీదకి వచ్చి పవన్కి అండగా నిలబడుతున్నారు. ఇదే కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈసారి pawan kalyan గారి గెలుపు కోసం ఎదురు చూస్తున్నారు. ఇలాంటి టైంలో కొంత అండ్రస్ట్ క్రియేట్ చేస్తే కనుక మెజారిటీ తగ్గించవచ్చు, లేదంటే pawan kalyan గారు జనసేన పార్టీకి సంబంధించి ఒక నెగిటివ్ ఇంప్రెషన్ని జనంలోకి తీసుకెళ్ళొచ్చు. సో ఇలాంటివి చేయడం కోసం అని చెప్పేసి కొంతమంది రంగంలోకి దిగుతున్నారు అన్నట్లుగా Naga babu గారు కామెంట్లు చేయడం జరిగింది. మరి ఆయనకి ఏ సోర్సెస్ ద్వారా తెలిసిందో తెలియదు ఇన్ఫర్మేషన్. సో మొత్తానికైతే తెలిసింది కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. సో వాళ్ళ మీద వాళ్లే దాడులు చేయించుకొని జనసేన పార్టీ కార్యకర్తలు దాడులు చేశారంటూ ఒక విష ప్రచారానికి నాంది పలకబోతున్నారు. Pithapuramలో ఒక దుర్మార్గమైన వాతావరణాన్ని సృష్టించడానికి పథకం రచిస్తున్నారనేది జనసేన పార్టీ మన మన Naga babu గారు చెప్తున్నటువంటి మాట. మరి చూడాలి ఏం జరగబోతోందో.